Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీప శివనారాయణ ఇంటికి వస్తుంది. ఇక అప్పుడే జ్యోత్స్న కూడా పైనుంచి కిందకి దిగుతుంది. ఇంతలో దశరథ, శివనారాయణ, పారిజాతం అందరూ కూడా హాల్లో ఉంటారు. ఇక the Jyotsna అప్పుడే గుమ్మం వైపు చూడగానే అక్కడ దీప ఉంటుంది. దీపని చూసి ఒక్కసారిగా షాక్ అయి, దీప ఆగక్కడ అని అనగానే అందరూ కూడా ఇక గుమ్మం వైపు చూస్తారు. ఒక్కసారిగా దీపని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. ఇక జ్యోత్స్న అయితే, ఎంత ధైర్యం ఉంటే మా ఇంటికే రావాలని ట్రై చేస్తున్నావు, అయినా ఇక్కడికి ఎందుకు వచ్చావు, మళ్ళీ ఏ అబద్ధాలు, మళ్ళీ ఏ సాకులు చెప్పడానికి ఇక్కడికి వచ్చావు అని జ్యోత్స్న గట్టిగా అరుస్తూ ఉంటే అప్పుడే శివనారాయణ, జ్యోత్స్న నువ్వు కాసేపు సైలెంట్గా ఉంటావా? అది కాదు తాత, చెప్తున్నాను కదా సైలెంట్గా ఉండు. కొంపతీసి తాతకి దీపం మీద జాలిగాని పుట్టుకొచ్చిందా ఏంటి? ఇప్పుడు ఆ దీపని లోపలికి ఆహ్వానిస్తారా ఏంటి? అలా అయితే ఇక ఎప్పటికీ బావ నాకు దక్కడు అని కంగారు పడుతూ ఉంటే ఇక శివనారాయణ, అమ్మ దీప, చంటిదాని ఆరోగ్యం ఎలా ఉంది? చంటిది ఇప్పుడు బాగానే ఉందా? తాతయ్య గారు, ఇప్పుడు శౌర్య బాగానే ఉంది. శౌర్య ఆరోగ్యం కూడా ఇప్పుడు బాగానే ఉందని డాక్టర్లు చెప్పారు. అవునా అమ్మా, చాలా మంచిది అని శివనారాయణ అంటాడు. ఇంతలోకి సుమిత్ర, అదేంటి దీప అలా గుమ్మం ముందే ఆగిపోయావేంటి, లోపలికి రా అని అంటూ ఉంటే ఒక్కసారిగా శివనారాయణ, ఆగు సుమిత్ర, చూడు దీప, మీ నీ భర్త, అదే నీ కొత్త భర్త కార్తీకు మాతో ఛాలెంజ్ చేసి వెళ్ళాడు. వాడు ఎట్టి పరిస్థితిలోనూ ఈ ఇంటి గడప తొక్కను అని, తొక్కితే వాడి గడపే మేము తొక్కాల్సి వస్తుంది అని. మరి నువ్వెలా వచ్చావు? వాడెలా నిన్ను ఇక్కడికి పంపించాడు? మాట మీద నిలబడే రకం కాదా వాడు, ఏంటి అని వెనకాలనే ఇక దీప, లేదు తాతగారు, కార్తీక్ బాబు చెప్పారు అంటే అది మాట మీద, అదే మాట మీద ఈ దీప కూడా ఉంటుంది. నేను అందుకే మీ గుమ్మంలోకి రాలేకపోతున్నాను. అబ్బో, మరి అలాంటప్పుడు ఎందుకొచ్చినట్టు ఇక్కడికి అని శివనారాయణ అంటాడు. శౌర్య ఆరోగ్యం బాగుపడ్డాక శాంతి పూజ చేయాలని కాంచనమ్మ గారు అనుకున్నారు. రేపు మా ఇంట్లో శాంతి పూజ, ఆ పూజకి మీరందరూ రావాలని, మీ ఆశీర్వాదం శౌర్యకి దక్కాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని పిలవటానికి ఇక్కడికి వచ్చాను. దయచేసి మీ అందరూ వచ్చి శౌర్యని ఆశీర్వదించాలి అని వెనకాలనే ఇక జ్యోత్స్న, రాము, అయినా మేము అక్కడికి ఎందుకు వస్తాం, మీకు మాకు ఏం సంబంధం, ఏముందని అక్కడికి రావాలి అని వెనకాలనే పారిజాతం, కరెక్ట్గా చెప్పావు జ్యోత్స్న, ఇలాంటివన్నీ చెప్తూ మనం కలిసిపోవాలని చూస్తున్నారేమో, అడ్డమైన అనామకులింటికి మేమెందుకు వెళ్తాము, అయినా అదెవర్తికో ఆరోగ్యం బాగుంటే ఆ శాంతి పూజకి మేమెందుకు రావాలి అని పారిజాతం అంటూ ఉంటే శివనారాయణ, పారిజాతం మాటలు తిన్నగా రానివ్వు, చంటిదాన్ని పట్టుకొని అలా మాట్లాడతావేంటి? అది కాదండి, నోర్మోయ్, చెప్పాను కదా ఇక నువ్వు మాట్లాడద్దు అని అంటూ ఉంటే ఇక దీప ఏడుస్తూ, తాతగారు కార్తీక్ బాబు మాటని జవదాటి మీ ఇంట్లో నేను అడుగు పెట్టలేను. ఈ గుమ్మమే మాటగా అనుకొని దీనికే బొట్టు పెట్టు వెళ్తున్నాను. మీ అందరూ రేపు శౌర్యకి ఆశీర్వాదం ఇవ్వాలని, శౌర్య వందేళ్ళు బ్రతకాలని మీరు కోరుకుంటే తప్పకుండా ఆ శాంతి పూజకి రండి అని దీప ఏడుస్తూ అక్కడి నుంచి గుమ్మానికి బొట్టు పెట్టి వెళ్ళిపోతుంది. ఇక అది చూసిన శివనారాయణ మనసు కూడా కరుగుతుంది. ఇక జ్యోత్స్న, తాత ఎట్టి పరిస్థితుల్లోనూ మనం అక్కడికి వెళ్ళకూడదు అని అంటూ ఉంటే ఇక సుమిత్ర, ఆపుతావా జ్యోత్స్న? మావయ్య గారు, ఇప్పటికే వదిన కార్తీక్ ఇంటికొచ్చి చెప్పినాక కూడా మనం చంటిదాని ఆపరేషన్కి డబ్బు లేకుండా మూర్ఖంగా ప్రవర్తించాం. ఇప్పుడు చంటిదాని కోసం చేస్తున్న ఈ పూజకి వెళ్ళి మనం ఆశీర్వాదం ఇస్తే ఏం జరుగుతుంది? మన పెద్దరికం తగ్గిపోతుందా? చెప్పండి మావయ్య గారు. రేపు అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఆశీర్వాదం ఇస్తే తప్పేముంది? నా మాటని కాదనకుండా రేపు అక్కడికి వెళ్దాం మావయ్య గారు అని అంటూ ఉంటే శివనారాయణ కోపంగా వెళ్ళిపోతాడు. ఇక దశరథ, సుమిత్ర, నాన్న మాట కాదని మనం అక్కడికి వెళ్ళలేము, దీని గురించి ఏమైనా ఆలోచనలుంటే మానేసే అంటూ దశరథ కూడా పైకి వెళ్తాడు. ఇక పారిజాతం, ఒసే జ్యోత్స్న, అసలు ఇది ఊహించనే లేదే. నేను కూడా ఊహించలేదు గ్రాని, కానీ మీ తాత వాలకం చూస్తుంటే ఎక్కడో ఏదో మూలన ఆ చంటిదాని మీద ప్రేమతో అక్కడికి వెళ్తే నో, తాత ఎప్పటికీ అలా చేయడు. తాత మన గ్రిప్లోనే ఉన్నాడు. చచ్చిన దీప వాళ్ళ ఇంటికి వెళ్ళనే వెళ్ళడు అని అంటుంది. ఇంకా ఒక పక్కన దీప కాంచనతో పాటు ఇంటికి కూడా బయలుదేరుతుంది. ఇక ఇంతలోకి అప్పుడే కావేరి అలాగే శ్రీధర్ ఇంట్లోనే ఉంటారు. ఇక అప్పుడే దీప కాలింగ్ బెల్ కొడుతుంది. ఇక కావేరి డోర్ ఓపెన్ చేయగానే దీపని చూసి, దీపా నువ్వా, ఇలా వచ్చావేంటి? నువ్వే వచ్చావా? కార్తీకు అలాగే అక్క కూడా వచ్చారా? లేదమ్మా, నేను మాత్రమే వచ్చాను. రా కూర్చో దీపా. లేదు, ఇంకా కొంతమంది ఇంటికి వెళ్ళాలి. ఏంటి దీపా, ఏదైనా విశేషమా? అవునమ్మా, శౌర్య ఆరోగ్యం కుదుట పడినాక శాంతి పూజ చేయిస్తానని కాంచనమ్మగారు మొక్కుకున్నారంట. రేపు మా ఇంట్లో శాంతి పూజ, మీరు అలాగే శ్రీధర్ గారు తప్పకుండా రావాలి అని వెనకాలే అప్పుడే శ్రీధర్, ఎవరో వచ్చారే, మాటలు గుడుగుడా వినిపిస్తున్నాయి, ఎవరు అంటూ శ్రీధర్ బయటకు వచ్చి చూస్తాడు. అప్పుడే దీప ఇక కావేరికి బొట్టు పెడుతూ ఉంటుంది. దీపేంటి ఇక్కడికొచ్చింది? కార్తీక్ గాడు పంపించాడా? ఏమై ఉంటుంది అని చెప్పేసి దీపని వైపు చూస్తూ ఉంటే ఇక దీప కావేరితో, మీరు తప్పకుండా రావాలి, మీ ఆశీర్వాదం శౌర్యకి దక్కాలి. నానమ్మ తాతయ్యగా మా ఆశీర్వాదం ఎప్పుడూ కూడా మా మనవరాలకి ఉంటుంది దీప. కానీ మేము అక్కడికి వస్తే కాంచనక్క అలాగే కార్తీక్ ఎలా రియాక్ట్ అవుతారో, మళ్ళీ ఈయన ఏదైనా గొడవ చేస్తారేమో, నా బెల్లానికి నా మీద బాగా నమ్మకం ఉంది అని శ్రీధర్ అనుకుంటాడు. అయినా ఆ కార్తీక్ గాడు ఇంత సులభంగా మా ఇంటికి పంపించడే, దీప వాళ్ళకి తెలియకుండా వచ్చిందా అని శ్రీధర్ అనుకుంటూ ఉంటే ఇంకా దీప కాంచనమ్మకి చెప్పాను మిమ్మల్ని పిలుస్తానని, పిలవమని చెప్పారు. కానీ ఈరోజు నా కూతురు ప్రాణాలతో ఉంది అంటే దానికి కారణం మీరే, కాబట్టి మీరు ఖచ్చితంగా అక్కడికి వచ్చి శౌర్యకి ఆశీర్వాదం ఇవ్వాలి అని అంటుంది. అప్పుడే శ్రీధర్ ఇదంతా చూసి, అబ్బో కావేరి నా దగ్గర పెద్ద నిజాన్ని దాచిందే, అంటే నాకు తెలియకుండా ఈ దీప కూతురికి ఆపరేషన్కి డబ్బులు ఇచ్చిందా, కానీ పూజా సామాగ్రిని కొనడానికి వెళ్ళాలని అబద్ధం చెప్తావా కావేరి, చెప్తా నీ పని. ఒరే కార్తీక్, నువ్వు నాకు బాగా దొరికావురా, రేపటితో నీ కథ ముగించేస్తా అని చెప్పేసి అనుకుంటాడు. ఇక కావేరి, అలా అంటావేంటి దీప, నా మనవరాల్ని కాపాడుకోవడానికి నా వంతు ప్రయత్నం చేశాను, దానికి నేను గొప్ప పని చేశానని అస్సలు అనుకోను అని చెప్పి కావేరి అంటుంది. ఇక దీప, అది మీ పెద్ద మనసమ్మా, రేపు తప్పకుండా మీరు శ్రీధర్ గారు రావాలి. వస్తాం దీప, అయినా శ్రీధర్ గారేంటి, అత్తయ్య మావయ్య అని పిలవచ్చు కదా, అది నా స్థాయికి అది కరెక్ట్ కాదమ్మా అంటూ దీప అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కావేరి మనసులో చాలా సంతోషపడుతుంది. అప్పుడే శ్రీధర్ అక్కడికి వచ్చి ఏమీ తెలియనట్టు, ఏంటి దీప ఎక్కడికో రమ్మని చెప్తున్నట్టుంది, మీరు మొత్తం విన్నారా ఏంటి, ఏదో పూజ అంటే వినబడింది, ఏంటంట ఆ కార్తిక్ గాడు మనల్ని పిలవడానికి ఒప్పుకున్నాడంట, ఎందుకండి ఎప్పుడు చూసినా వాళ్ళ గురించి అలా తక్కువ మాట్లాడతారు, రేపు శౌర్య ఆరోగ్యం బాగుంటే అక్క హోమం చేయిస్తానని మొక్కుకుందంట, ఆ శాంతి హోమానికి మనల్ని పిలిచారు, నేను రాను, మనం వెళ్ళాలి, మీరు వచ్చినా రాకపోయినా నేనైతే వెళ్తాను అంటూ కావేరి లోపలికి వెళ్తుంది. ఇక శ్రీధర్, ఎందుకు రాను, ఖచ్చితంగా వస్తాను, వచ్చి మన గొప్పతనం చెప్పుకోవాలి కదా అని శ్రీధర్ అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన దీప కాశీ వాళ్ళ ఇంటికి కూడా వెళ్తుంది. అప్పుడే కాశీ అలాగే స్వప్న ఇద్దరు కాఫీ తాగుతూ ఉంటారు. ఇక దీప రాగానే, అక్క వదినా రా నువ్వు కూర్చో, బాబాయ్ ఎలా ఉన్నారు కాశీ? ఇప్పుడిప్పుడే స్పృహలోకి వస్తున్నారు దీపక్క, డాక్టర్ అయితే ఇంకొన్ని రోజుల్లో నాన్న నార్మల్ పరిస్థితికి వస్తారని చెప్పారు. అవునా, బాబాయ్ త్వరగా స్పృహలోకి వస్తే మాకు ధైర్యంగా ఉంటుంది, మా పరిస్థితి కూడా అదే వదినా, మావయ్య గారిని ఆ పరిస్థితిలో చూడలేకపోతున్నాము అని స్వప్న కూడా అంటుంది. ఇక ఇంతలోకి ఇలా వచ్చావేంటక్క? అదే రేపు శాంతి హోమం జరిపిస్తున్నాం కదా, దాని గురించి చెప్పడానికి. వదినా మాకు వచ్చి ఇలా నువ్వు అఫీషియల్గా చెప్పాలా ఏంటి? ఫోన్ చేస్తే సరిపోతుంది కదా, అయినా నువ్వు మాకు చెప్పాలా ఏంటి? మేము అక్కడికి వచ్చేస్తాం కదా ఎలాగోలాగా అని అనగానే దీప, లేదు ఈ ఇంటి ఆడపడుచువి, నీకు ఇలా వచ్చి చెప్పడమే మంచిది వదినా, మీ మంచితనానికి ఎప్పుడు మంచి జరుగుతుంది అని చెప్పి స్వప్న అంటుంది. ఇక కాశీ, నా మేనకోడలా ఉందక్క, చాలా బాగుంది, ఆడుకుంటుంది కాశీ, చూస్తావుగా రేపొచ్చి.
తప్పకుండా డిశ్చార్జ్ చేసేటప్పుడు కొంచెం ఈ పనుండి రాలేకపోయానక్క. పర్వాలేదు కాశీ, రోజు వస్తున్నావు కదా, సరే రేపు తప్పకుండా వచ్చేయండి. తప్పకుండా వస్తాము అంటూ అక్కడి నుంచి దీప వెళ్ళిపోతుంది. ఇంకా ఒక పక్కన లేని కా దాసు దగ్గరికి కాశీ వెళ్తాడు. ఇక కాశీ, నానా విన్నావుగా, శౌర్య ఆరోగ్యం అలాగే నీ తలకి గాయం ఒకేసారి జరిగాయి. కానీ బావ శౌర్యనైతే ప్రాణాలతో దక్కించుకోగలిగాడు. కానీ నువ్వెప్పుడు స్పృహలోకి వస్తావని మేమందరం కూడా కంగారు పడుతున్నాం. నువ్వు త్వరగా స్పృహలోకి రావాలి నాన్న. నీ తలకి ఎవరు గాయం చేశారో వాళ్ళ గురించి నువ్వు చెప్పాలి. అలాగే రేపు శౌర్య గురించి శాంతి హోమం జరిపిస్తున్నారు. దీపక్ వచ్చి అందరినీ అక్కడికి రమ్మని చెప్పింది. నువ్వు కూడా బాగుంటే అందరం కలిసే వెళ్ళేవాళ్ళం. కాకపోతే రేపు మేం మాత్రమే వెళ్తున్నాము. అలాగే రేపు జ్యోత్స్నక్క అలాగే నానమ్మ ఏ గొడవ చేసినా ఆపడానికి నువ్వు కూడా లేవు. రేపు అక్కడ ఏం గొడవ జరగకుండా మంచిగా శాంతి హోమం చాలితే జరిగితే అదే చాలు అని కాశీ అంటాడు. ఇక స్వప్న, కాశీ వాళ్ళెందుకు వస్తారు అక్కడికి? లేదు, దీపక్క చెప్పింది, వాళ్ళు కూడా పిలిచిందంట, వాళ్ళు కూడా వస్తారేమోనని దీపక్క అంటుంటే విన్నాను. అవునా కాశీ, అయితే జ్యోత్స్నని మనం అసలు ఆపలేము అని చెప్పేసి అంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత కాంచన, అనసూయ, కార్తీక్, దీప ముగ్గురు నలుగురు కలిసి ఇంట్లో హోమానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఇక గుమ్మం మొత్తానికి కూడా అలాగే శౌర్య అందరూ కూడా పూజలకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తారు. శౌర్యకి ఒక పట్టులంగా జాకెట్ వేస్తుంది. అలాగే దీప, కార్తీక్ ఇద్దరు కూడా మంచి పట్టుబట్టలు కట్టుకుంటారు. ఇక అనసూయ వాళ్ళ ముగ్గురిని చూసి చాలా సంతోషపడుతుంది. ఇలాగే వందేళ్ళు ఆయుష్ పోసుకొని నా ఆయుష్ కూడా పోసుకొని సంతోషంగా ఉండండి అని దీవిస్తుంది. ఇంతలో పంతులు గారు వస్తారు. అమ్మా, పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేశారా? ఆ అయిపోయింది పంతులు గారు అని అనసూయ అంటుంది. మరి పూజకి రావాల్సిన అందరూ కూడా వచ్చేసారా అమ్మా? ఆ వచ్చారు అని కాంచన అంటుంది. ఇంతలో దీప గుమ్మం వైపు చూస్తూ, ఇదేంటి తాతయ్య గారిని పిలిచాం కదా, తాతయ్య గారు రాలేదా అంటే రారా అని మనసులో బాధపడుతుంది. ఇంతలోకి కాశీ స్వప్న కూడా వస్తారు. అన్నయ్య వదిన మేం కూడా వచ్చేసాం అని చెప్పేసి అంటూ ఉంటే ఇక కావేరి, ఏంటండి వస్తాను వస్తానని ఇంత ఆలస్యం చేస్తున్నారేంటి? ఆగుతావా? నన్ను తయారు కానివ్వవా? నీకే నువ్వు బాగానే రెడీ అయ్యావు. ఆ కార్తిక్ గాడు నువ్వు నా మీద బెంగ పెట్టుకొని ఇలా అయిపోయావా నాన్న అని అనే కంటే నేను మంచిగా రెడీ అవ్వడం ముఖ్యం. మీరు అంత ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటున్నారా కార్తిక్ మిమ్మల్ని అలా అంటాడని? ఆ వాడు అనడని తెలిసే, కాకపోతే మన బిల్డప్ బాగుండాలి కదా, కాంచన కూడా ఉంటుంది. అబ్బో చాలా ఓవరాక్షన్ ఎక్కువైంది. రానన్న మీరు ఇంత సడన్గా వస్తుంటే ఆశ్చర్యంగా ఉంది. నేను అక్కడికి వస్తుంది కాంచనకి అలాగే కార్తీక్కి నా పెళ్ళం డబ్బులు ఇవ్వకపోతే నీ మనవరాల్ని బ్రతికించుకోలేకపోయావని దెప్పి పొడవటానికి అని శ్రీధర్ మనసులో అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన పారిజాతం అలాగే జ్యోత్స్న మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటే ఇంట్లో ఇల్లంతా ఇంత నిశ్శబ్దంగా ఉందంటే ఇక ఆ శాంతి పూజకి వెళ్ళనట్టే. గ్రాని, చెప్పాను కదా తాత అంత ఈజీగా మనసు మార్చుకోడు. మీ తాత గురించి నాకు బాగా తెలుసు. మనిషి మాట ఒకలా ఉంటుంది, ఆలోచన వేరేలా ఉంటుంది. అంటే ఏంటి, తాత ఇప్పుడు ఆ శాంతి పూజకి వెళ్తాడంటావా? ఏమో చెప్పలేము, వెళ్ళకో వెళ్ళడం కూడా వెళ్ళొచ్చు అని అంటూ ఉండగానే సుమిత్ర, దశరథ, సుమిత్ర అని పిలుస్తూ ఉంటే మీ తాత చూసావా ఏంటో పిలుస్తున్నాడు, పద పద పనికొచ్చే మ్యాటర్ అయి ఉంటుంది అని ఇద్దరు కూడా ఇక కిందకి వస్తారు. అప్పుడే సుమిత్ర దశరథ కూడా బయటికి వస్తారు. ఇక సుమిత్ర, ఏమైంది మావయ్య గారు పిలిచారు? ఏంటి నాన్న, ఏదైనా ముఖ్యమైన పనా? పనంటావేంట్రా, మనం కాంచన ఇంటికి వెళ్ళాలి కదా. అదేంటి నాన్న, చంటిదాన్ని ఆశీర్వదించడానికి దీప మనల్ని పిలిచింది కదా. దీప కార్తిక్ని పెళ్లి చేసుకుందన్న కోపం తప్ప దీప మీద కానీ చంటిదాని మీద కానీ మనకి ఎప్పుడు కూడా ఎటువంటి ద్వేషం లేదు. అలాంటిది చంటిదేం తప్పు చేసింది? చంటిదాని కోసమైనా మనం అక్కడికి వెళ్ళాలి. నాన్న, మీరు నిర్ణయం తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక జ్యోత్స్న, అది కాదు తాత. జ్యోత్స్న, ఈ విషయంలో ఇంక నువ్వు ఏమీ మాట్లాడద్దు అని దశరథ అంటాడు. ఇక పారిజాతం, కాదు దశరథ, పారిజాతం నీకు కూడా చెప్పాలా ఏంటి అని శివనారాయణ అంటాడు. ఇక మీరందరూ ఒప్పుకున్నాక మేమేం చేస్తాము, మేం కూడా వస్తాము. చూడు జ్యోత్స్న, అక్కడ అనవసరంగా గొడవ చేస్తే మాత్రం నేను ఎట్టి పరిస్థితిలో ఊరుకోను అని సుమిత్ర అంటుంది. మమ్మీ, వాళ్ళు సైలెంట్గా ఉండి తాతని అవమానించకపోతే చాలు. ఇదిగో అప్పుడే గొడవలు ప్రారంభించావు, సరే నేనేం మాట్లాడను అని చెప్పి అందరూ కూడా ఇక అక్కడికి బయలుదేరుతారు. ఇంతలోకి దీప అలాగే కార్తీక్, శౌర్య ముగ్గురు కలిసి కూర్చొని శాంతి పూజ చేస్తూ ఉంటారు. ఇక శౌర్య అయితే అసలు ఈ పూజ ఎందుకు చేస్తున్నారు పంతులు గారు అని అంటుంది. ఈ పూజ మా మృత్యుంజయ హోమం అమ్మా. అవును, నువ్వు హాస్పిటల్ నుంచి బయటపడ్డావు కదా, అందుకే ఈ పూజ. అవునా అని చెప్పి ఇక పూజ జరిపిస్తూ ఉంటారు. ఇక పూజంతా పూర్తయ్యాక పంతులు గారు దీప, కార్తీక్, శౌర్యాల మీద అక్షంతలు వేసి ఆశీర్వదిస్తారు. అమ్మా, అలాగే పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోండి అని అంటూ ఉంటే అప్పుడే శివన్నారాయణ ఇక పారిజాతం అందరూ కూడా ఇంటికి వస్తారు. వాళ్ళని చూసిన కాంచన కార్తీక్ షాక్ అవుతారు. దీప రండి తాతయ్య గారు, కాంచ సుమిత్రమ్మ లోపలికి రండి అని అన్నట్టు అందరినీ లోపలికి పిలుస్తుంది. ఇక శౌర్యని పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకో శౌర్య అని చెప్పి దీప పారిజాతం శివనారాయణ దగ్గర ఆశీర్వాదం ఇప్పిస్తుంది. ఇక సుమిత్ర దశరథ కూడా ఆశీర్వాదం ఇస్తారు. కాంచన అయితే, నాన్న నా మనవరాల్ని ఆశీర్వదించడానికి వచ్చావా నాన్న, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే శ్రీధర్ అలాగే కావేరి కూడా వస్తారు. ఇక శ్రీధర్ అయితే, అబ్బో కొంతమంది తప్పు చేశారంటూ నన్ను వెలేసి ఇప్పుడు ఇక్కడికి మాత్రం బాగానే వస్తున్నారే అని చెప్పి అంటూ ఉంటే ఇక కార్తీక్, మాస్టారు మీరు కొంచెం సైలెంట్గా ఉంటే మీకే మంచిది. ఉంటాన్రా ఉంటాను. ఈరోజు మీరందరూ ఇలా సంతోషంగా ఉన్నారంటే దానికి కారణం నా భార్య. నేను ఏ పెళ్ళైనైతే చేసుకుంటే నన్ను ఇంట్లోంచి తరిమేశారో, మీ అమ్మ నన్ను కాదనుకుందో, నువ్వు నన్ను వద్దనుకున్నావో ఆ పెళ్ళామే ఈరోజు నీ కూతుర్ని బ్రతికించింది. ఈరోజు మీ అందరూ ఇలా సంతోషంగా పూజ చేసుకోవడానికి అవకాశం దొరికింది అని అనగానే కావేరి షాక్ అయిపోతుంది. దీప కూడా షాక్ అయిపోతుంది. ఇక ఇంతలోకి సుమిత్ర, దశరథ, జ్యోత్స్న అందరూ కూడా అలా విచిత్రంగా చూస్తారు. ఇక కార్తీక్, దీప ఈ మాస్టర్ మాట్లాడుతుంది, మన శౌర్య ఆపరేషన్కి ఈ పెద్ద మనిషి ఏదో సహాయం చేసినట్టు మాట్లాడుతున్నాడేంటి? కార్తీక్ బాబు మీరు కాసేపు ఆగండి. ఏవండి కాసేపు ఆగుతారా మీరు అని కావేరి అంటుంది. ఏంటి కావేరి, ఇప్పుడు రూపాయి సాయం చేస్తేనే పది మందికి చెప్పుకుంటున్న రోజులివి. అలాంటిది ఏకంగా యాభై లక్షలు ఆపరేషన్కి కట్టి అలా గప్చిప్గా ఉంటావేంటి కావేరి, మాట్లాడవేంటి అని వెనకాలనే కాంచన కూడా షాక్ అయిపోతుంది. ఇక కావేరి, ఏవండి ఇదేంటి కావేరమ్మ డబ్బులు ఇచ్చిన విషయం శ్రీధర్ గారికి ఎలా తెలిసింది? ఇప్పుడు ఈ విషయాన్ని అడ్డు పెట్టుకొని కార్తీక్ బాబుని కాంచనమ్మ గారిని అవమానిస్తారేమో, అనవసరంగా పెద్ద గొడవ అవుతుందేమో అని భయపడుతూ ఉంటే అనసూయ ఇక శౌర్యని, శౌర్య మనం బయటికి వెళ్దాం పదా అంటూ శౌర్యని తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక శ్రీధర్, ఏంటి అలా నోళ్ళు వెళ్ళబెట్టి చూస్తున్నారు? నేను చెప్పింది అక్షరాల నిజం. అవును, నా పెళ్ళమే ఈరోజు శౌర్య ఆపరేషన్కి డబ్బులు ఇచ్చింది. లేకపోతే ఈరోజు మీరు ఈ శాంతి హోమం చేయించుకునేవారే కాదు. ఏంట్రా కార్తీకు, ఎప్పుడు చూసినా దేశాన్ని ఉద్ధరించే వాళ్ళలాగా మాట్లాడతావు కదా, ఏదో నేను తప్పు చేశాను, అన్యాయం చేస్తానని, మరి ఈరోజు నా భార్య లేకపోతే ఏమయ్యేవాళ్ళు మీరు అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, అబ్బో అంటే బావ ఆపరేషన్కి డబ్బు ఆపరేషన్కి డబ్బులు కట్టి బావ పేరు చెప్పింది ఈమా అని చెప్పి అనుకుంటుంది. ఇక ఇంతలోకి దీప, అది కాదు కార్తీక్ బాబు, దీప అంటే ఈ విషయం నీకు కూడా తెలుసా?
కార్తీక్ బాబు అది చాలు దీప చాలు, ఇక నువ్వేం మాట్లాడద్దు అని అంటూ ఉంటే అప్పుడే శ్రీధర్, ఏంట్రా ఏదో తప్పు చేసిన వాళ్ళలాగా చూస్తున్నావు? నా భార్య డబ్బులిచ్చి నీ కూతుర్ని కాపాడింది, కానీ ఇక్కడున్న పెద్ద మనిషి కానీ వీళ్ళు కానీ ఒక్క రూపాయి కూడా మీకు సహాయం చేయనన్నారు. ఇప్పటికైనా అయిన వాళ్ళెవరో కాని వారెవరో మీకు అర్థమైందా అని వెనకాలనే ఇక పారిజాతం, శ్రీధర్ మాటలు మర్యాదగా రానివ్వు, మధ్యలో మా ఆయన్ని ఎందుకు లాగుతున్నావు? ఏంటత్తగారు మీ ఆయన పేరు చెప్పగానే మీకు అంత కోపం వచ్చేసిందా? నిజానికి నా కొడుకు సంపాదించిన రెస్టారెంట్లో ఎన్ని లాభాలు తెచ్చాడో అంతా మీ అందరికీ తెలుసు. వాడి లాభాలతోనే కదా ఈరోజు మీ రెస్టారెంట్లు నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నాయి. కానీ అందులో చిల్లి గవ్వ కూడా వాడికి మీరు సహాయం చేయలేదు కదా. మరి నేనేమైనా అబద్ధం చెప్పానా అని వెనకాలనే జ్యోత్స్న, తాత ఇప్పుడు నాకు బాగా అర్థమైంది, ఈ దీప కావాలనే మనల్ని ఇక్కడికి పిలిచింది. శౌర్యకి ఆశీర్వాదం ఇస్తామని కాదు, కావాలనే మావయ్యతో మనల్ని తిట్టించడానికి, వాళ్ళు చేసిన సహా నువ్వు చేసింది తప్పని ప్రూవ్ చేయడానికి. అవును, శ్రీధర్ మావయ్య రెండో పెళ్లి చేసుకున్నాడని నువ్వు ఆ ఇంటి నుంచి గెంటేశావు, కానీ దానివల్లే ఈరోజు తన కూతురు బ్రతికిందని నీ అహాన్ని దెబ్బ కొట్టడానికి దీప కావాలనే ఇదంతా ప్లాన్ చేసింది తాత. నిన్నిక్కడికి పిలిచి వీళ్ళ ముందు అవమానించడానికే, నువ్వు డబ్బున్నా రూపాయి సహాయం చేయలేదని నిరూపించడానికే అని వెనకాలనే సుమిత్ర, జ్యోత్స్న ఆప్తావా? నా మనవరాలు తప్పేం చెప్పింది సుమిత్ర? నా పెద్దరికాన్ని కూడా పక్కన పెట్టి చంటిదాని కోసం ఇక్కడ వరకు వచ్చానుగా, నాకు తగిన శాస్త్రి జరిగింది. ఒకసారి నా కూతురు నా ఇంటికొచ్చి నాకు పుట్టగతులు లేకుండా పోతానని శపించింది. ఇప్పుడు నా పెద్దరికాన్ని పూర్తిగా ఈ ఇంట్లో మంట కలిపేశారు. ఇక పారిజాతం, ఒసే దిక్కుమాలిందానా, నిన్ను చూస్తే ఎప్పుడు కూడా మాకు పాపమే చుడుతుంది. అవును అని అంటూ ఉంటే దీప ఏడుస్తూ, తాతయ్య గారు నిజానికి నాకు ఇదంతా తెలీదు, నిజం తాతయ్య గారు నేను చెప్పేది వినండి. నోర్బై, అనాదేవి అనామకురాలివి, దిక్కులేని దానివని మా ఇంటికి తీసుకొచ్చి నా కోడల్ని కాపాడావనే ఒకే ఒక కారణంతో నిన్ను మా ఇంటి మనిషిలా చూసుకున్నందుకు నీ వల్ల మాకన్నీ కూడా నష్టాలే, ఎప్పుడు కూడా మా పరువు నీ వల్లే పోతుంది, మాట్లాడకు అని వెనకాలే ఇక అప్పుడే దీప ఏడుస్తూ ఉంటే ఇంతలోకి దాసు, తప్పు చేస్తున్నారు శివనారాయణ గారు అని అంటాడు. అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక దాసు, మీరు తిడుతుంది అలాగే మీరు శాపనార్థాలు పెడుతుంది ఎవరికో కాదు, మీ ఇంటి వారసురాలు మీ మనవరాలికి. అవును, దీప ఎవరనుకున్నారు? మీ మనవరాలు, మీ ఇంటి ఏకైక వారసురాలు అని అనగానే అందరూ కూడా షాక్ అయిపోతారు. సో ఫ్రెండ్స్, ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా?